జీవితంలో నిజమైన వ్యక్తిత్వం అంటే పరిస్థితులు ఎలా ఉన్నా మన విలువలను కాపాడుకోవడం. బురదలో పెరిగినా కలువ పవిత్రమే, ఎందుకంటే అది తన స్వభావాన్ని ఎప్పుడూ మార్చదు. అలాగే విషపు తేనెటీగల మధ్య ఉన్న తేనె తన మాధుర్యాన్ని కోల్పోదు. పరిసరాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మన మనసు స్వచ్ఛంగా ఉంటే మనం ఎప్పటికీ ప్రత్యేకంగా నిలుస్తాం. చుట్టూ ఉన్న జనాలు, వాతావరణం, పరిస్థితులు మనల్ని నిర్వచించవు. మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన దృఢ సంకల్పమే మన వ్యక్తిత్వానికి రూపమిస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు మన స్ఫూర్తి తగ్గిపోకూడదు, బదులుగా మనలోని బలం మరింత పెరగాలి. నిజమైన వ్యక్తిత్వం అంటే అందరికీ నచ్చేలా మారడం కాదు, తనకు నచ్చే విలువలను పాటిస్తూ జీవించడం. అది మన వ్యక్తిత్వానికి నిజమైన ప్రతిబింబం. ఎప్పుడూ మనలాగే ఉండండి, ఎందుకంటే అదే మీ నిజమైన శక్తి.